Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. నిన్న మేము అరకు నుంచి లంబసింగి వచ్చాం నైట్. ఇక్కడ ఈ ప్రాపర్టీ చూసారా, ఇక్కడే నైట్ ఉన్నాం అనమాట. ఈ మేము ఉన్న ప్రాపర్టీ పక్కనే Strawberry Farming ఉంది, అది మీకు చూపిస్తాను. నైట్ వచ్చి ఇక్కడ ఉన్నాం. తెల్లారితే మంచి వ్యూ సూపర్ ఉంది. చుట్టూరుగా పచ్చని కొండలు గుట్టలు మధ్యలో మేము. లంబసింగి వ్యూ పాయింట్కు దగ్గరే అన్నమాట. దీని తర్వాత వ్యూ పాయింట్ వస్తుంది, ఒక కిలోమీటర్న్నర. ఇది నిన్నటి నుంచి మాకు ఈ డాగి ఫ్రెండ్ అయింది. మనతో పాటు వీళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ నైట్. ఈ అబ్బాయిను ఐదుగురు అమ్మాయిలు కూడా వచ్చారు. అసలు విషయం ఏంటంటే మన మైక్ ఛార్జింగ్ అయిపోయింది. ఈ అబ్బాయిని అడిగినా ఎక్కడి నుంచి వచ్చారు అంటే గుంటూరు నుంచి వచ్చారట. అరకు, లంబసింగి ఇవన్నీ చూసుకొని వైజాగ్ వెళ్తారట. మీరు కూడా వస్తారు, కలిసే వెళ్దాం అన్నాడు. సరే అన్నాం. మా చెల్లెలతో మాట్లాడండి, వాళ్ళు బాగా మాట్లాడతారు అని చెప్తుండు. ఈ అమ్మాయిలతో మాట్లాడదాం. వీళ్ళు ఐదుగురు భలే సరదాగా జోకులు వేసుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. ఈ అమ్మాయి చాలా బాగా మాట్లాడింది. బ్యాడ్ లక్ ఏంటంటే మన మైక్ ఛార్జింగ్ అయిపోయింది. ఎక్కడెక్కడ తిరిగారంటే అదే అరకు, లంబసింగి, ఈ వాటర్ ఫాల్స్ అన్ని తిరిగామన్నాం. నెక్స్ట్ విశాఖపట్నం వెళ్తా అన్నాం. మరి పొద్దున్న టిఫిన్ అయిందా అంటే నేనే చేశాను అంకుల్, వీళ్ళకి ఎవరికి రాదు, నేనే చేశాను వంట అని చెప్తుంది. మ్యాగీ మసాలా వేసి మరీ మ్యాగీ చేశాను ఆ కట్టెల పొయ్యి మీద అని చూపిస్తుంది. తర్వాత తెలిసింది ఏంటంటే అసలు మ్యాగీ తప్ప ఏం రాదు, చదువుకుంటారు పిల్లలు. నేనే చేశాను అంకుల్, మసాలా వేసి మరి సూపర్ చేశాను అన్న.
మొత్తానికి సరదాగా భలే ఎంజాయ్ చేస్తూ ఈ అమ్మాయి నా కోసం టిఫిన్ ప్లేట్లో వేస్తుంది. కానీ నేను పొద్దున్నే భోజనం చేసేసిన, నా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పొద్దున్నే అయిపోయింది. నేను ఇప్పుడే తిన్నానమ్మా అంటే సరే అని. పక్కనే స్ట్రాబెర్రీ ఫామ్ అవుతుంది, ఫార్మింగ్ నవీన్ అట. వెళ్ళి చూద్దాం. నేను కూడా ఫస్ట్ సారి, ఇదివరకు ఎప్పుడు స్ట్రాబెర్రీ చెట్ల తీగల ఏం ఎట్లా ఉంటాయి తెలియదు నాకు కూడా. చూద్దాం పదండి. ఇతనే ఓనర్, ఫార్మర్ కమ్ ఓనర్. ఇక్కడ ట్రైబల్ మొత్తం ఫార్మింగ్ చేస్తారు. తమని చెప్తే చూద్దామా అంటే పదండి అన్నాడు. రండి తీసుకెళ్తా అన్నాడు. స్ట్రాబెర్రీ తోటకి వెళ్తున్నాం మనం. చాలా కాసినాయి, అవతల పండినాయట. అంటే రోజు రోజు తెంపుతూ ఉంటారు కదా, పండినాయి పండినట్టు తెంపుతూ ఉంటారు అన్నమాట. ఇవి స్ట్రాబెర్రీ చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. నేను వీటిని చూడడం ఫస్ట్ టైం, వీటి స్ట్రాబెర్రీ తోట చూడడం. ఇదివరకు వేరే వేరే చోట చేసేవారట వీళ్ళు ఈ వ్యవసాయం. అది ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర ఉంది కాబట్టి జనాలు ఎక్కువ వస్తారు కదా అని ఇక్కడ కూడా తీసుకున్నారు. ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారట. నాకు 2 డబ్బాలు ఇవ్వమన్నా, డబ్బులు నిండా 100 రూపాయలకు ఒక డబ్బా అన్నమాట. అయితే మనకు నిండా ఇచ్చాడు. నేను తిని చూశాను, చాలా బాగున్నాయి టేస్ట్. మీకు చూపిస్తాను నేను. ఈ స్ట్రాబెర్రీలో 12 రకాలు ఉన్నాయట. ఏవేవో చెప్పాడు నాకు, నేను మర్చిపోయినా. అయితే మన ఇండియాలో మాత్రం 4 రకాలు ఉన్నాయట.
ఇది బాగానే ఉంది, మంచి క్వాలిటీ. ఇంతకన్నా ఒక మంచి క్వాలిటీ ఉంటుంది. ఒకటే సైజ్, చిన్న పెద్దగా ఉండదట, ఒకటే సైజు. టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది మాత్రం తిని చూసా, చాలా బాగుంది. మన దగ్గర ఉంటాయి కదా, పుల్ల పుల్లగా ఉంటాయి, సగం తిని మనం సగం పారేస్తాం. ఇది అట్లా కాదు, నేనే డబ్బా మొత్తం తిన్నా అనమాట. చాలా టేస్టీగా ఉంది. లైట్గా పులుపు ఉంది కానీ చాలా టేస్ట్ ఉంది. వెరైటీ టేస్ట్ ఉందన్నమాట. సూపర్, చాలా బాగుంది. ఇది ఫ్రెష్ ఉంది, మళ్ళీ క్వాలిటీ కూడా. ఇక్కడ భూమి ఆ విత్తనం తీరో ఈ భూమి తీరో కానీ చాలా బాగుంది. మీరు లంబసింగి వస్తే మాత్రం ఈ వ్యూ పాయింట్కు ముందే, దీని ముందు నుంచే వెళ్తాం, పక్క నుంచే వెళ్తాం. ఆ గుట్ట ఎక్కాల, ఇక్కడ ఉంటుంది నవీన్ స్ట్రాబెర్రీ ఫామ్ అని. అక్కడ తీసుకోండి, చాలా బాగుంది. ఈ క్వాలిటీ బాగుంది. నేను వేరే చోట కూడా చూశాను కానీ టేస్ట్ వేరే ఉంది, ఇది టేస్ట్ బాగుంది. తననే తెంపమన్నా, మనకు పండేదో కాయేదో మనకు తెలియదు కదా, అన్ని పులుపు వెళ్తే బాగుండదు. స్ట్రాబెర్రీ పండ్లు మాత్రం ఫ్రెష్, ఇట్లా మెరుపు వస్తుంది దానిలో. మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. ఎట్లా మెరిసిపోతాను చూడండి, షైనింగ్. వావ్. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ Telangana Musafirని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.